హాయ్ అండి, నమస్తే, welcome back. And ఈరోజు నేను కారంగా మసాలా కర్రీ ఏదైనా చేద్దాం అనుకున్నప్పుడు నాకు వెజ్లో వెంటనే బ్లింక్ అయింది శనగపప్పు మసాలా కర్రీ అండి. సో నేను ఈరోజు నేను అదే ప్రిపేర్ చేయబోతున్నాను. నేను ఫాలో అయ్యే పద్ధతిని మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగానే ఉడకపెట్టుకొని అలా కాకుండా సింపుల్ పద్ధతిలో అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. దానికి ముందుగా ఒక వన్ కప్ ఆఫ్ శనగపప్పు ఓవర్ నైట్ అంతా వాష్ చేసి నానబెట్టానండి. ఓవర్ నైట్ నానబెడితేనే మనకి కర్రీ అనేది సాఫ్ట్గా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని two tablespoon of oil వేసి వేడి అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. కరివేపాకు కొంచెం ఒక రెండు పచ్చిమిర్చి ముక్కల కింద కట్ చేసి వేసాను. అండ్ ఫ్లేవర్ కోసం దాల్చిన చెక్క, రెండు యాలకులు, మూడు లవంగాలు వేసాను. తర్వాత వన్ కప్ ఆఫ్ ఆనియన్ చిన్న చిన్న ముక్కల కింద వేసి వేసుకున్నాను. ఇది పెద్దగా వేగిపోవడం అవసరం లేదండి, ఎందుకంటే మనం కుక్కర్లోనే వండుతున్నాం కాబట్టి కొంచెం మగ్గితే సరిపోతుంది. మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం రా స్మెల్ అనేది పోయేంత వరకు కూడా వేగనివ్వాలి. సో ఆ తర్వాత హాఫ్ కప్ చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న టమాటాని వేసుకున్నాను. సో ఏది వేసినా కూడా కొంచెం మగ్గేంత వరకు కూడా మూత పెట్టాలి. సో ఇలా కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందాక మనం నానబెట్టుకున్నాం కదా శనగపప్పుని, దాన్ని ఇందులో వేసుకొని ఇది కూడా కొంచెం సేపు వేగనివ్వండి. ఏదన్నా పచ్చివాసన పోవాల్సిందే. ఆ తర్వాత ఒక two to three tablespoon కారం వేసుకున్నాను. కొంచెం మసాలా అంటే కొంచెం ఎక్కువ పడుతుంది కాబట్టి నేను త్రీ టేబుల్ స్పూన్ కారం వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one table two tablespoon ధనియా జీరా పౌడర్ వేసుకున్నాను. సో ఈ మసాలాలు కూడా మళ్ళీ కొంచెం స్మెల్ పోయేంత వరకు కూడా మగ్గనిచ్చిన తర్వాత ఇందులో one and half glass water వేసుకున్నాను. చిన్న గ్లాస్తో ఒక వన్ అండ్ హాఫ్ వాటర్ వేసుకున్నాను. ఎక్కువ వేసుకున్నా కూడా కుక్కర్లోంచి బయటకు వస్తుంది కాబట్టి వన్ అండ్ హాఫ్ కరెక్ట్గా సరిపోతుంది. విజిల్ పెట్టి కనీసం ఫోర్ విజిల్స్ వస్తే పప్పు అనేది బాగుంటుంది. లేదంటే పప్పు పప్పు కింద ఉండిపోయి మనకి తినడానికి కొంచెం ఇదిగా ఉంటుంది. కొంచెం సాఫ్ట్ అవ్వాలంటే ఒక ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత చూసారా ఎంత బాగా మగ్గిపోయిందో. ఒక్క టిప్ అండి, పప్పు ఎప్పుడు చేసేటప్పుడు ఉప్పు ముందుగా వేయకూడదు. ముందుగా ఉప్పు వేసినట్టయితే అది లోపల మగ్గకుండా అలాగే ఉండిపోతుంది. సో ఉప్పు వేయలేదు నేను. సో చేత్తో నలిపితే ఇలా నలిగిపోవాలి. అయిన తర్వాత నాకు కొంచెం కారం తక్కువ అనిపించింది కాబట్టి నేను వేసుకున్నాను. అవసరం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఉప్పు ఒక వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఈ స్మెల్ పోయేంత వరకు, నేను ఎప్పుడు చెప్తున్నాను కదండి, గరం మసాలా టేస్ట్ మనకు తెలియాలి అంటే దించే ముందు ఒక టెన్ మినిట్స్ మగ్గుతున్నగా వేసుకుంటే మనకి మసాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది పప్పు కాబట్టి చాలా తొందరగా దగ్గరికి పడిపోతుంది. సో అలా దగ్గర పడిపోకుండా ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా వేసుకొని ఇలా మగ్గనిచ్చాను. మగ్గనిచ్చి కొత్తిమీర అది జల్లుకొని సర్వ్ చేసుకోవడమే. సో మసాలా కర్రీ తినాలి అనిపిస్తే శనగపప్పు కర్రీ మసాలా కర్రీ అనేది చాలా బెస్ట్ చాయిస్ అండి. ఒకవేళ మీకు ఈ ప్రాసెస్ నచ్చినట్టయితే please like, subscribe and share. And మీరు నాకైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you again.